రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని, దానిని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ఆనందభారతి గ్రౌండ్ నుండి భారీ ర్యాలీతో కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ద్వారంపూడి నామినేషన్ వేశారు. ఆనందభారతి వైఎస్ఆర్ బ్రిడ్జి మీదుగా భానుగుడి నుంచి కాకినాడ సారథి గుడి వద్ద ఉన్న కాకినాడ కార్పొరేషన్ ఆర్వో కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం ఆర్వో వెంకట్రావుకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా నెగ్గడం ఖాయమని ద్వారంపూడి ధీమా వ్యక్తం చేశారు. మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఇస్తే మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
మిమ్మలను తిరిగి ఎమ్మెల్యేగా గెలిపించునుగాక.
dwarampudi chandrasekhar నాయకత్వం, జై జగన్. భగవంతుడు శీఘ్రముగా విజయం అనుగ్రహించునుగాక.
మరొక
బ్రాహ్మలు ఆశీర్వచనం చేశారు, ముస్లిం పెద్దలు దువా చేశారు, క్రైస్తవ మత పెద్దలు ప్రార్థన చేశారు. వీళ్ళందరూ దేవుళ్ళు పూర్తి సహకారంతో మన రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఇరవై ఒక్క రోజులు మాత్రమే ఉంది. ఈ ఇరవై ఒక్క రోజులు కూడా మనందరం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మన సునీల్ గారిని గెలిపించాల్సిందిగా మీరందరూ దానికి కష్టపడాలని మిమ్మల్ని.
కాకినాడ సిటీ నియోజకవర్గ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్తో పాటు ఏ ఫామ్ని బి ఫామ్ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలు సేవ చేసుకున్నాను. మరొకసారి సేవ చేయమని సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాకినాడ పట్టణ ప్రజలకి మంచి మచ్చికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను. సంక్షేమ పరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశారు. అభివృద్ధి పరంగా కాకినాడ పట్టణంలో గతంలో ఎప్పుడూ ఏ ఎమ్మెల్యే చేయనటి విధంగా నేను అభివృద్ధి చేశానని నేను భావిస్తున్నాను. ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ గెలక ముందు కాకినాడ ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత dwarampudi chandrasekhar గెలిచిన తర్వాత ఎలా ఉంది అభివృద్ధి అని మనస్ఫూర్తిగా ప్రజల్ని ఆలోచించి ఆలోచించుకోమని చూడమని ప్రార్థిస్తూ ఈ రోజు నామినేషన్ చేశాను. కాకినాడ పట్టణ ప్రజలందరూ పెద్ద మనసుతో నన్ను దీవించి ఆశీర్వదించి గతంలో ఎలాగైతే నన్ను ఎన్నుకున్నారో అలాగే అఖండమైన మెజారిటీతో నన్ను గెలిపించమని ఎన్నుకోమని కోరుకుంటూ మరొక ఐదు సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశాన్ని కాకినాడ పట్టణ ప్రజలందరూ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నా మీద నమ్మకం ఉంచి మరలా ప్రజల్లో ఉన్నాను, ప్రజల్లో తిరిగాను, ప్రజల కోసం చేశానని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరలా నాకు బీఫామ్ ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ పట్ల విశ్వాసంతో, పార్టీ పట్ల గౌరవంతో, నేను నా మీద నమ్మకంతో, నా మీద గౌరవంతో ఈరోజు పెద్ద ఎత్తున కాకినాడ పట్టణం నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలిరావడం జరిగింది నామినేషన్ వేసే సమరంలో. కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా దీవించమని, ఆశీర్వదించమని, గెలిపించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలితాలు గెలిపిస్తాయి. ముఖ్యంగా కాకినాడ పట్టణం సంబంధించిన ఎజెండా ముప్పై వేల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చాను. ఈ రోజు నామినేషన్ దాఖలు చేసిన రోజు చెప్తున్నాను, ముప్పై వేల ఇల్లులు కూడా పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసే కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా కాకినాడ పట్టణంలో మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో సముద్రం మీద జీవించి వేటాడే కుటుంబాలు ఇప్పటివరకు చాలా నష్టపోయినాయి. వాళ్ళందరికీ కూడా ఓఎన్జీసీ వాళ్ళు నష్టపోయినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ కూడా ఓఎన్జీసీ దగ్గర నుంచి నష్టపరిహారం తెచ్చే కార్యక్రమం కూడా నా నా యొక్క ఎజెండా. ఇవన్నీ కూడా పూర్తి చేస్తానని మాటిస్తూ ఈ ఎప్పుడైతే ప్రజలను నమ్మారో, అబద్ధాలు నేను అబద్ధాలు ఆడినని తెలుసు, మాట మీద నిలబడతాను కాకినాడ పట్టణ ప్రజలు తెలుసు కాబట్టి తప్పకుండా నా గెలుపు సునాయాసంగా ఉంటుంది నా యొక్క భావన.
రెండు సెట్లు నామినేట్ చేశాను సార్.
డమ్మీ క్యాండిడేట్ ఎవరు ఇచ్చారు? డమ్మీ క్యాండిడేట్
డమ్మీ కాదు కానీ సెకండ్ కాదు, మా భార్య మహాలక్ష్మి వేసింది.
సార్, మీ స్టార్ క్యాంపెయినర్ ఎవరు సార్?
మా స్టార్ క్యాంపెయినర్ మా యొక్క బెనిఫిట్స్ నా star campaigner. Okay sir.
Okay, thank you.